నమస్తే వ్యూవర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTEACHESS. Friends, ఈరోజు ఈ వీడియోలో ఈ సంవత్సరం జరుగుతున్న క్యాండిడేట్స్ టోర్నమెంట్లో రౌండ్ 11లో Alireza Firouzjaకి అలాగే Nijat Abasovకి జరిగిన చెస్ మ్యాచ్ గురించి వివరిస్తాను. Alireza చూస్తే 3.5 పాయింట్స్తో టేబుల్ బాటంలో ఉన్నారు. మరి Abasov గురించి చెప్పాలంటే ఈ క్యాండిడేట్స్ టోర్నమెంట్లో లోయెస్ట్ రేటెడ్ ప్లేయర్ Abasov. మరి వీళ్ళిద్దరి మధ్యన జరిగిన ఈ గేమ్లో ఎవరు గెలిచి ఉండి ఉంటారో చూద్దాం. Alireza Firouzja white pieces తో ఆడుతున్నారు. Knight f3 Reti opening, knight f6, pawn to b3, Nimzo Larsen opening, pawn to c5, occupying the center, bishop b2, knight c6, pawn to e3, preparing pawn to b4. ఈ పొజిషన్లో కామన్ మూవ్స్ ఏంటంటే పాన్ టు e6 లేకపోతే పాన్ టు g6, ఇవి కామన్ మూవ్స్. కానీ ఈ పొజిషన్లో Abasov ఆడిన move pawn to g6, pawn to d4, c captures d4, knight captures d4, bishop g7, bishop e2. ఇప్పుడు ఇద్దరు ప్లేయర్స్ కింగ్ సైడ్ క్యాసిలింగ్ చేసుకుంటారు. Abasov castles king side, Alireza castles king side. Time పరంగా చూస్తే Abasov Alireza కంటే ఫాస్ట్ గా ఆడుతున్నారు. దీనికి Abasov ఇచ్చిన response knight captures d4, bishop captures d4, pawn to d5. Abasov centre లో స్క్వేర్స్ ని కంట్రోల్ చేస్తున్నారు. Knight d2. ఈ పొజిషన్ లో కామన్ మూవ్ ఏంటి అంటే పాన్ టు b6. కానీ ఈ పొజిషన్ లో Abasov ఆడిన మూవ్ క్వీన్ d6. ఈ మూవ్ తో ఒక సరికొత్త గేమ్ సృష్టించబడింది. దాని అర్థం ఇప్పుడు దాకా ఈ మూవ్ ఎవరు ఆడలేదు. దీనికి Alireza ఇచ్చిన response pawn to c4, attacking the center, rook d8. ఈ మూవ్ తో Abasov ఏం చేశారంటే Alireza queen తో రుక్ ని ఇలా అలైన్ చేశారు. ఈ పొజిషన్ లో Alireza decide చేసుకోవాలి, తన నైట్ ని ఇలా f3కి మూవ్ చేస్తారా లేకపోతే తన c4 లో ఉన్న పాన్ ని c5 కి ఇలా పుష్ చేస్తారా అని. ఒకవేళ c4 లో ఉన్న పాన్ ని c5 కి పుష్ చేస్తే ఏమవుతుందో చూద్దాం. Pawn to c5, queen c7, pawn to f4, pawn to a5, rook c1. ఈ పొజిషన్ లో Alireza తన a2 లో ఉన్న పాన్ ని ఇలా a3 కి పుష్ చేయొచ్చు, అలాగే తన b3 లో ఉన్న పాన్ ని b4 కి ఇలా పుష్ చేయొచ్చు. కానీ Alireza ఈ లైన్ కోసం వెళ్ళలేదు. Alireza forced move combination ని ఎంచుకున్నారు. బ్యాక్ కి వెళ్తున్నాం. ఈ పొజిషన్ లో Alireza దగ్గర దగ్గర 5 మినిట్స్ టైం తీసుకొని ఎంచుకున్న ఫోర్స్డ్ మూవ్ కాంబినేషన్ ఏంటంటే c captures d5, queen captures d5, bishop f3. ఈ పొజిషన్ లో Abasov queen కి కొన్ని గుడ్ స్క్వేర్స్ ఉన్నాయి, అలాగే కొన్ని బ్యాడ్ స్క్వేర్స్ కూడా ఉన్నాయి. బ్యాడ్ స్క్వేర్స్ ని పక్కన పెట్టి గుడ్ స్క్వేర్స్ ఏంటో చూద్దాం. బ్లాక్ క్వీన్ g5 square కి ఇలా రావచ్చు, లేకపోతే a5 square కి ఇలా రావచ్చు. అప్పుడు d2 లో ఉన్న నైట్ ఇలా c4 కి వస్తుంది. అప్పుడు a6 లో ఉన్న క్వీన్ ఇలా బ్యాక్ కి వెళ్ళాల్సి వస్తుంది. ఈ పొజిషన్ లో Abasov తన క్వీన్ ని ఇలా d6 కూడా మూవ్ చేయొచ్చు. కానీ d6 square d2 లో ఉన్న నైట్ కి రీచబుల్ స్క్వేర్.
ఇలా E4కి మూవ్ అయ్యి D6 లో ఉన్న క్వీన్ ని అటాక్ చేయొచ్చు. కానీ ఇవేవి ఆడకుండా అబసోవ్ ఆడిన మూవ్ క్వీన్ F5. దీనికి Alireza ఇచ్చిన రెస్పాన్స్ రుక్ C1. ఈ పొజిషన్ లో ఓపెన్ గా ఉన్న రెండే రెండు files C file, D file. D file ని అబసోవ్ ఆల్రెడీ ఆక్యుపై చేసి ఉంచారు. అందుకే ఈ పొజిషన్ లో Alireza C file ని ఇలా ఆక్యుపై చేస్తున్నారు. దీనికి అబసోవ్ ఇచ్చిన రెస్పాన్స్ నైట్ E8. ఈ మూవ్ తో అబసోవ్ డార్క్ కలర్డ్ బిషప్స్ ని ఎక్స్చేంజ్ చేసుకోవడానికి ఆఫర్ చేస్తున్నారు. ఈ పొజిషన్ లో అబసోవ్ బిషప్స్ తో పోల్చి చూసినప్పుడు Alireza బిషప్స్ చాలా స్ట్రాంగ్ గా ఉన్నాయి. అందుకే అబసోవ్ బిషప్స్ ని ఎక్స్చేంజ్ చేసేయడానికి చూస్తున్నారు. అలాగే ఈ పొజిషన్ లో అబసోవ్ the C8 లో ఉన్న బిషప్ గాని డెవలప్ అయిందంటే అప్పుడు Alireza B7 లో ఉన్న పాన్ ఇలా క్యాప్చర్ చేస్తారు. కాబట్టి ఒక విధంగా చూస్తే C8 లో ఉన్న బిషప్ పిన్ అయిపోయినట్టే. అందుకే ఈ పొజిషన్ లో Alireza ఆడిన మూవ్ రుక్ C5. ఇది ఒక స్ట్రాంగ్ మూవ్ అని చెప్పుకోవచ్చు. ఈ పొజిషన్ లో అబసోవ్ ఆడవలసిన move queen E6, bishop captures G7, king captures G7, queen A1 check, queen F6, queen E1, knight D6. ఇది ఒక మంచి పొజిషన్ ఇద్దరు ప్లేయర్స్ కి. ఇక్కడ నుంచి గేమ్ కొనసాగుతుంది. బ్యాక్ కి వెళ్తున్నాం. దీనికి అబసోవ్ ఇచ్చిన రెస్పాన్స్ పాన్ టు E5. ఈ మూవ్ వల్ల అబసోవ్ ఓడిపోతున్నారు. కానీ అబసోవ్ ఎందుకు ఓడిపోతున్నారో తెలుసుకునే ముందు అసలు అబసోవ్ ఈ పాన్ టు E5 move ఎందుకు ఆడారో చూద్దాం. అబసోవ్ ప్లాన్ ఏంటంటే Alireza తన క్వీన్ ఇలా C1 కి మూవ్ చేసిన తర్వాత queen C1, E captures D4, rook captures F5, bishop captures F5, bishop captures B7. ఇది top recommended engine move. D captures E3, F captures E3, rook A B8, bishop F3, rook C8. ఈ పొజిషన్ లో ఇంజిన్ వైట్ కి ఒక పాన్ అడ్వాంటేజ్ మాత్రమే చూపిస్తుంది. ఎందుకంటే అబసోవ్ దగ్గర క్వీన్ కి బదులుగా ఒక రుక్కు ఒక బిషప్ ఉన్నాయి. బ్యాక్ కి వెళ్తున్నాం. ఇప్పుడు అబసోవ్ పాన్ టు E5 move ఎందుకు ఆడారో చూసాం. ఇప్పుడు పాన్ టు E5 move ఎందుకు ఓడిపోతుందో చూద్దాం. Knight C4, queen E6, knight captures E5, bishop captures E5, rook captures E5, queen captures E5, bishop captures E5, rook captures D1, rook captures D1. ఈ పొజిషన్ లో Alireza విన్ అవుతున్నారు. King F8, bishop B2, knight C7, rook D8 check, king E7, rook H8. ఈ పొజిషన్ లో బ్లాక్ బిషప్ అంటే బ్లాక్ యొక్క లైట్ కలర్ బిషప్ పిన్ అయిపోయింది. ఆ బిషప్ గాని ఇలా మూవ్ అయిందంటే H8 లో ఉన్న రుక్ A8 లో ఉన్న రుక్ ని ఇలా క్యాప్చర్ చేస్తుంది. ఒకవేళ వాళ్ళు నైట్ తో ఇలా క్యాప్చర్ చేశారంటే అప్పుడు B7 లో ఉన్న పాన్ ఎగిరిపోద్ది. కాబట్టి ఈ పొజిషన్ లో C8 లో ఉన్న బిషప్ రెండు విధాలుగా పిన్ అయింది. ఈ పొజిషన్ లో Abasov pawn to h5 move ఇలా ఆడాల్సి వస్తుంది. Bishop a3, king f6, pawn to h4. ఈ పొజిషన్ లో అబసోవ్ బాగా ప్యారలైజ్ అయిపోయి ఉన్నారు. తను ఏ పీస్ ని మూవ్ చేయడం కుదరదు. ఈ బిషప్ ని అయితే మూవ్ చేయడం కుదరదు, ఎందుకంటే వైట్ లైట్ కలర్ బిషప్ B7 లో ఉన్న పాన్ ఇలా క్యాప్చర్ చేస్తుంది. బ్యాక్ కి వెళ్తున్నాం. ఈ పొజిషన్ లో అబసోవ్ తన నైట్ ని C7 కి మూవ్ చేస్తే అప్పుడు ఏమవుతుందో చూద్దాం. అది ఇంకో line. Knight c7, rook capture c7, e captures d4. ఒకసారి బ్యాక్ కి వెళ్దాం. కంప్లీట్ గా బ్యాక్ కాదు, నైట్ C7 అనే మూవ్ దగ్గరికి వెళ్తున్నాం. ఈ పొజిషన్ లో Alireza గాని నైట్ క్యాప్చర్ C5 move ఆడారు అనుకోండి, knight capture c5, knight e6, bishop g4, attacking the queen, queen f6, bishop capture c6, queen capture c6, queen f3. ఈ పొజిషన్ లో Alireza విన్ అవుతున్నారు. బ్యాక్ కి వెళ్తున్నాం. దీనికి అబసోవ్ ఇచ్చిన రెస్పాన్స్ పాన్ టు f6. ఈ పొజిషన్ లో Alireza తనకున్న ఏకైక విన్నింగ్ మూవ్ ఆడతారు, అదే రుక్ d5. ఈ పొజిషన్ లో d8 లో ఉన్న రుక్కి ఏ డిఫెన్స్ లేదు. ఈ పొజిషన్ లో అబసోవ్ గాని తన బిషప్ ని e6 కి మూవ్ చేసుకుంటే అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Bishop e6, pawn to e4, queen g5, bishop e3. అంతే, బ్లాక్ క్వీన్ ఇంకా ట్రాప్ అయిపోయింది. బ్యాక్ కి వెళ్తున్నాం. అబసోవ్ తన క్వీన్ ట్రాప్ అయిపోతుంది అని చూసి ఆడిన move rook captures d5, bishop captures d5, check, king h8, bishop c5. ఈ పొజిషన్ లో అబసోవ్ బిషప్ e6 move ఆడారు అనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Bishop e6, pawn to e4, queen g4, pawn to f3, queen f4, bishop captures e6. చూసారా, అబసోవ్ ఒక పీస్ ని కోల్పోయారు ఈ లైన్ లో. బ్యాక్ కి వెళ్తున్నాం. దీనికి అబసోవ్ ఇచ్చిన రెస్పాన్స్ క్వీన్ d7. ఇది స్ట్రాంగెస్ట్ రికమెండెడ్ ఇండియన్ మూవ్. కానీ ఈ పొజిషన్ లో Alireza ఒక అద్భుతమైన మూవ్ ఆడతారు, అదే బిషప్ f3. ఈ పొజిషన్ లో గాని అబసోవ్ క్వీన్స్ ని ఎక్స్చేంజ్ చేశారంటే ఏమవుతుందో చూద్దాం. Queen captures d1, rook captures d1. ఈ పొజిషన్ లో Alireza రుక్ d8 move ఒక threat. Bishop f5, bishop captures b7, rook b8, knight a5. ఈ పొజిషన్ లో బిషప్ క్యాప్చర్స్ a7 రాబోతుంది. కాబట్టి అబసోవ్ తన రుక్ ని వదులుకోవాల్సి వస్తుంది b7 లో ఉన్న బిషప్ ని క్యాప్చర్ చేయడానికి. Alireza తన నైట్ తో రీక్యాప్చర్ చేస్తారు. అప్పుడు అబసోవ్ ఎక్స్చేంజ్ డౌన్ లోకి వెళ్ళిపోతారు. అలాగే ఈ పొజిషన్ లో అబసోవ్ ఒక పాన్ డౌన్ లో ఉన్నారు కాబట్టి Alireza విన్ అవుతున్నారు. బ్యాక్ కి వెళ్తున్నాం.
దీనికి అబసోవ్ ఇచ్చిన రెస్పాన్స్ రుక్ B8. ఈ మూవ్ వల్ల అబసోవ్ తాత్కాలికంగా సేవ్ అయ్యారు. దీనికి Alireza ఇచ్చిన response bishop captures a7, rook a8, knight b6, attacking the black rook and the queen, queen captures d1, rook captures d1, rook captures a7, rook d8. ఈ పొజిషన్ లో అబసోవ్ గేమ్ ని రిజైన్ చేస్తారు. ఒకవేళ అబసోవ్ గేమ్ ని రిజైన్ చేయకపోతే అప్పుడు గేమ్ ఎలా కొనసాగుండేదో చూద్దాం. Bishop f5, rook captures e8 check. ఈ పొజిషన్ లో బ్లాక్ కింగ్ కి స్క్వేర్సే లేవు కాబట్టి బిషప్ ని అడ్డు పెట్టుకోవాల్సిందే. Bishop f8, rook captures f8 check, king g7, rook a8, rook captures a8, knight captures a8. ఈ పొజిషన్ లో Alireza ఒక నైట్ అప్ లో ఉన్నారు కాబట్టి ఈ ఎండ్ గేమ్ ని Alireza విన్ అవుతున్నారు. Alireza తన A2 లో ఉన్న పాన్ ని అలాగే B3 లో ఉన్న పాన్ ని ముందుకు ఇలా పుష్ చేసి ఈ ఎండ్ గేమ్ ని సులువుగా విన్ అయిపోతారు. ఒకసారి అబసోవ్ రిజైన్ చేసిన పొజిషన్ దగ్గరికి వెళ్తున్నాం. రుక్ D8. ఈ పొజిషన్ లో Abasov pawn to h5 move ఆడారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Pawn to h5, rook capture c8 check, king h7, rook capture c8, rook captures a2, rook c1. ఈ పొజిషన్ లో ఇద్దరు ప్లేయర్స్ కి 5 పాయింట్స్ ఉన్నాయి. కాకపోతే Alireza ఒక నైట్ అప్ లో ఉన్నారు కాబట్టి ఈ ఎండ్ గేమ్ ని విన్ అవుతున్నారు. రౌండ్ 11 అయిన తర్వాత స్టాండింగ్స్ ఇలా ఉన్నాయి. ఇయన్ నెపోమ్నియాచి 7 పాయింట్స్ తో ఫస్ట్ ప్లేస్ లో ఉన్నారు. Gukesh, Hikaru Nakamura joint second place లో ఉన్నారు. అలాగే థర్డ్ ప్లేస్ లో ఫాబియానో కారువానా 6 పాయింట్స్ తో ఉన్నారు. అలాగే ప్రజ్ఞానంద 5.5 పాయింట్స్ తో ఫిఫ్త్ ప్లేస్ లో ఉన్నారు. విదిత్ సంతోష్ గుజరాతీ 5 పాయింట్స్ తో సిక్స్త్ ప్లేస్ లో ఉన్నారు. అలాగే Alireza Firouzja 4.5 పాయింట్స్ తో సెవెంత్ ప్లేస్ లో ఉన్నారు. అలాగే ఈ టోర్నమెంట్ లో లోయెస్ట్ రేటెడ్ ప్లేయర్ అయిన Nijat Abasov 3 పాయింట్స్ తో లాస్ట్ ప్లేస్ లో ఉన్నారు. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఈ వీడియో. ఈ సంవత్సరం జరుగుతున్న క్యాండిడేట్స్ టోర్నమెంట్ లో రౌండ్ 11 లో Alireza Firouzjaకి అలాగే Nijat Abasovకి జరిగిన ఒక క్లాసికల్ మ్యాచ్. ఈ చెస్ గేమ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ చెస్ గేమ్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ ని క్లిక్ చేయండి. నేను మీ Naresh, signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.